హాయ్ అండి, happy friendship day to all. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీలోకి aloo matar pulao చేసుకుందామండి. Quick and easy lunch box recipe. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో two spoons oil, two spoons నెయ్యి వేసి వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. నేను పిల్లలు తింటారు కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకొని తొక్కు తీసి కట్ చేసిన ఆలు, గ్రీన్ పీస్ వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. Low to medium flame adjust చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను హోల్ గరం మసాలా తక్కువ వేసుకున్నాను కాబట్టి బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి కొంచెం. ఇప్పుడు వేసుకున్నాక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ముందుగా క్లీన్ చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. స్లోగా కదుపుకోవాలి, లేదు అంటే రైస్ విరిగిపోతుంది. ఇప్పుడు ఏ కప్తో అయితే కట్ చేసిన కొత్తిమీర ఉని పుదీనా వేసుకోవాలి. ఏ కప్తో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే కప్తో two glasses two cups water add చేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ అనేది చూసుకోవాలండి. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. Low to medium flame adjust చేస్తూ కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, aloo matar pulao ఎంత బాగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్